Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లతక్క టీవీలో వీడియో అయితే చూసిర్రు అని అనుకుంటున్నా. చూసిరు కదా, కిట్టిగాడైతే కొత్త డ్రామా మళ్ళీ స్టార్ట్ చేసిండు. నా గురించి ఎవరు పట్టించుకుంటలేరు, నన్ను ఎవరు తిడతలేరు, ఎవరు ట్రోల్ చేస్తలేరు, ఇంకా అందరు సైలెంట్ అయిపోయారు. ఇక నా పని నేను స్టార్ట్ చేస్తా, నాకు ఎట్లా వ్యూస్ వస్తలేవు కదా అని కిట్టిగాడైతే కొత్త డ్రామా స్టార్ట్ చేసిండు. అందరి కోరిక మేరకు మళ్ళీ నేను వీడియో చేయాల్సి వస్తుంది కిట్టిగాడి గురించి అయితే. కిట్టిగాడు ఆ వేస్ట్ ఫీల్డ్లో వానంత వానంత దరిద్రుడు, భూమి మీద ఎవ్వరు ఉండరు. అక్క ఊకే దరిద్రుడు తప్ప ఇంకేమనం అక్క అని అంటారు. మీరేమన్నా అంటే ఇంకేమనాలి ఫ్రెండ్స్, వాడిని ఇంకేమని తిట్టాలి, ఏమనాలి, అది కూడా మీరే చెప్పు. చూసిరు కదా కిట్టిగాడు నువ్వు లత ఎట్లా యాక్టింగ్ చేసిర్రు. లత మధ్య మధ్యలో అంటుంది కదా, అక్కడ నేను ఎవరు పట్టించుకోలేదా, కారు గుద్దిపోతే అట్లనే అందరు నిలబడి చూసిర్రా అని అంటుంది లత. లత యాక్సిడెంట్ జరిగింది రోడ్డు మీద కాదంట, ఇంట్లోనేనంట. ఇంట్లోనే యాక్సిడెంట్ జరిగింది. కారు ఏదో ఇంట్లోకే వచ్చి గుద్దినట్టు, మీరు ఇంట్లోనే ఉన్నా కానీ కారు అదుపు తప్పి ఇంట్లోకి వచ్చి మిమ్మల్ని గుద్దినట్టు. ఏంది ఆ యాక్టింగ్, ఏంది ఆ ఓవర్ యాక్టింగ్ ఏంది, కెమెరా ఎక్కడ సెట్ చేసిర్రు? మనం ముందే అనుకున్నాం కదా వీళ్ళ మీద దొంగ వీడియోలు చేసాడు, బంద్ చేసిండు. లాస్ట్కి అయితే కిట్టిగాడి మీద కిట్టిగాడే చేసుకుంటాడు అని మనం అనుకున్నాము, అనుకున్నట్టుగానే చేసిండు వాడు. ఈరోజు ఆయనతో చిన్నగా ప్రాంక్ అని ఎందుకు రివీల్ చేసిండు అని అంటే, వీళ్ళు ఈ ప్రాంక్ను కూడా ఎవరు రియాక్ట్ కాకపోతే నా దొంగ వీడియో నేను చేసుకుంటా, నాకు మళ్ళీ వ్యూస్ వస్తాయి అని వాడు ఈ ప్రాంక్ వీడియో పెట్టిండనమాట. మనము ఒకవేళ ఈ వీడియోకి కనుక రియాక్ట్ కాకపోతే మళ్ళీ వాడు దొంగ వీడియోలు కంటిన్యూ చేయడానికి రెడీగా ఇదొక వీడియో పెడదాం, ఎవరు రియాక్ట్ కాలేరు అనుకో, ఇంకా నా పని నేను చేసుకోవచ్చు అని వాడు అట్లా అనుకుని ఈ వీడియో రిలీజ్ చేసిండు అంతే. నిన్న మొన్న ఏమైనా వీడియోస్ తీసిండు, మంచిగా వ్లాగ్స్ తీసిండు, ఫోన్ పట్టుకొని వీడియో తీస్తే లత వీడియో తీసింది అని వీడియో చేసి పెట్టిండు వాడు. నిన్న మొన్ననేమో వ్లాగ్స్, ఆ ఇల్లు గురించి, పిల్లల గురించి, బయటికి వెళ్ళేది తిరిగేది అవన్నీ వీడియోస్ పెట్టిండు. అంతకుముందేమో లతకు శ్రీమంతం కాకపోయినా లతకు శ్రీమంతము అన్నట్టుగా క్రియేట్ చేసిండు, కానీ ఎవరు నమ్మలేరు, వ్యూస్ వెళ్ళలేవు. మొన్నటి వరకేమో మాకే కొడుకు పుట్టిండు, మాకే వారసుడు వచ్చిండు, మాకు మళ్ళీ కొడుకు పుట్టాలి, మళ్ళీ కొడుకు పుట్టిండు అనే సంతోషంలో ఇట్లా చేస్తున్నాం, సేమియా చేస్తున్నాం, అట్లా చేస్తున్నాం అని స్టోరీ పెట్టిండు కమ్యూనిటీలో. నేను చూసిన ఆ స్టోరీ. వీడు ఎందుకు ఈ దొంగ నాటకాలు, వేరేటోళ్ళకు కొడుకు పుడితే నువ్వెందుకు అంత రియాక్ట్ అవుతున్నావు కిట్టిగా? కిట్టిగాని గురించి అసలు ఒక నిజం తెలిసింది. అసలు కిట్టిగాడు అత్తవారింటికి ఎందుకు వెళ్ళాడో, లతను పుట్టింటి వాళ్ళు ఎందుకు దూరం పెడతారో అసలు నిజమైతే తెలిసింది. మనము నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం దాని గురించి. నేను ఎందుకు నెక్స్ట్ వీడియో అంటున్నా అంటే దాని గురించి చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీతో చెప్పాలి అందుకని. లత ఏమైందమ్మా లత, గంతగానం ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు, ఓవర్ యాక్టింగ్ చేయమన్నాడా? చేయమనడం తెలుసు కదా, మళ్ళీ ఎందుకు ఏమైంది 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 అని తలంతా బాదుకుంటా కావాలని కళ్ళకు జెండబాంబు పూసుకొని గట్టి గట్టిగా ఏడుస్తున్నావు. ఎవరైనా తీసుకొస్తాను బయట కురికింది, అటు ఒక్కటే సెకండ్ అటు పోయి ఇటు ఉరికొచ్చింది అంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా, మళ్ళీ కట్ చేస్తే అక్కడ అందరికి తెలిసిపోతుంది, డౌట్ వస్తుంది అని అటు ఉరికిపోయి ఇటు ఉరికొచ్చి నా ద నా దరిద్రానికి ఎవరు కూడా లేరు అని అంటుంది. అసలు దరిద్రాన్ని ఇంట్లోనే పెట్టుకొని నీ దరిద్రానికి ఎవరు లేరు కదా, అక్కడ అందరూ ఉన్నారు. మరి సరే మీ మామ లేడు, మరి పిల్లలు ఎక్కడ వేర్రు?
మీ మామ లేడు కదా మరి లత, మీ పిల్లలు ఎక్కడ వేయనరు? పిల్లలు లేరా? పిల్లలు మీ మామ పట్టుకుని ఉన్నాడా? మీరు వీడియో చేసుకుంటే ఎందుకు ఇంకా అన్ని దొంగ నాటకాలు? ఇక నమ్మర్రా కిట్టిగా అయిపోయినాయి ఛానల్ పని. మన బాధ ఏమో కిట్టిగాడు దొంగ వీడియోలు చేయొద్దు, కిట్టిగాడు దొంగ వీడియోలు చేస్తే మనలాంటి వాళ్ళకి సపోర్ట్ వస్తలేదని మన మనలాంటి బాధ, మన బాధ ఇది. కిట్టిగాని బాధ ఏంటంటే నేను దొంగ వీడియోలు చేయకపోతే నాకు పైసలు రావు, నేను ఇల్లు ఎట్లా కట్టాలి, ఇవి అసలే ఇప్పుడు ఇల్లు ఇంటీరియర్ చేపిస్తున్నా, ఇల్లు మొత్తం సెట్ చేపిస్తున్నా, ఇప్పుడు నాకు డబ్బులు కావాలి, నేను దొంగ వీడియోలు చేయకపోతే పనికి రాదు అన్నట్టుగా కిట్టిగాడు దొంగ వీడియోలు స్టార్ట్ చేస్తానని వాడు ఫస్ట్ ఇది ఒక ప్రోమో లాగా ఒక చిన్న హింట్ ఇచ్చిండు అన్నమాట మనకి. కిట్టిగాడు నెక్స్ట్ వీడియో ఎట్లా పెడతాడో చూడుర్రి మీరు, వాడు ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో దొంగ వీడియోనే పెడతాడు. వాని బ్లాగ్స్, వాని ఎంజాయ్మెంట్, బయట తిరిగేటి అన్నీ అయిపోయినాయి. కొడుకు పుట్టిండు, వారసుడు పుట్టిండు అని అన్నాడు కదా, మళ్ళీ కొద్ది రోజులు ఏమంటాడంటే మా ఇంట్లో పురుడు జరుగుతుంది, మా ఇంట్లో మళ్ళా సందడి స్టార్ట్ అయింది, మా ఇంట్లో ఈ దొంగ వీడియోలు కొద్ది రోజులు చేస్తాడు. మొన్న శ్రీమంతం అయింది కదా, ఆమెకు కొడుకు పుట్టిండు అని కిట్టిగాడు అంటుండు కదా, ఆ ట్వంటీ ఫస్ట్ ఫంక్షన్ లోపు ఈ దొంగ వీడియోలు చేసి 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 మళ్ళీ ట్వంటీ ఫస్ట్ వరకు మళ్ళీ అప్పుడు బ్లాగ్స్ చేస్తాడు. ఆ ట్వంటీ వన్ ఫంక్షన్కి వెళ్తాడు, మళ్ళీ అప్పుడు బ్లాగ్ ఒక రెండు మూడు బ్లాగ్స్ తీసుకుంటాడు, ఆ బ్లాగ్స్ మళ్ళీ పెడతాడు, మళ్ళీ దొంగ వీడియోలు చేస్తాడు. ఇట్లా అన్నమాట. వాని ఒక వారం రోజులు దొంగ వీడియోలు ఉండాలి, ఒక వారం రోజులు బ్లాగ్స్ ఉండాలన్నమాట. అది మన ప్లాన్. కిట్టిగాడు అసలు లత వాళ్ళ పుట్టింటికి ఎందుకు వెళ్తలేడు అనేది మనకి కొంచెం తెలిసింది ఇన్ఫర్మేషన్. మీరు ఎక్కడ నన్ను అడుగుండ్రి, ఎవ్వరు నన్ను అడుగుర్రి, నేను నేను చెప్పింది నిజమా కాదా అనేది మీరు ఎక్కడ నన్ను ఎంక్వైరీ చేసుకొని కావాలంటే కిట్టిగాడిని కూడా అడుక్కున్నా నాకు పర్వాలేదు. కానీ నాకు ఒకరు ఇన్ఫర్మేషన్ గట్టిగానే ఇచ్చారు. అదైతే నెక్స్ట్ వీడియోలో కన్ఫామ్గా కన్ఫామ్గా క్లియర్గా మీకు చెప్తాను. లత కూడా ఏడుస్తుంది కదా, ఊరికి పుట్టింటికి పోతా, మా వాళ్ళు పిలుస్తలేరు, మా వాళ్ళు మాట్లాడనిస్తలేరు అని అంటుండు. కానీ నిజమే, లతని పుట్టింటి వాళ్ళు ఎందుకు పిలవరు అనే దానికి ఒక రీజన్ కూడా ఉంది. ఆ రీజన్ అయితే మనకు మొన్న మొన్ననే తెలిసింది. కానీ ఏ మనకు అవసరం, వాడు ఎట్లా దొంగ వీడియోలు చేస్తలేడు కదా, వాడు ఒకవేళ చేసినప్పుడు ఇది రివీల్ చేద్దాం అని సైలెంట్గా ఊరుకున్నా. ఇప్పుడు వాడు ఎట్లా దొంగ వీడియోలు స్టార్ట్ చేస్తుండో నెక్స్ట్ వీడియోలో అయితే వాని గురించి క్లియర్గా నేను చెప్తాను. వాడు పుట్టింటికి ఎందుకు వెళ్తా, లత వాళ్ళ పుట్టింటికి కిట్టిగాడు ఎందుకు వెళ్తలేడు, అసలు వీళ్ళని ఎందుకు అక్కడికి వెళ్ళినా కానీ వీడు వీడియో తీయడు, ఎందుకు వాళ్ళు మంచిగా రిసీవ్ చేసుకోరా, వాళ్ళు చూసుకోరా, నిజంగానే లత వాళ్ళ మమ్మీ లేదా అని మీకు అందరికీ డౌట్ వస్తుంది కదా. నిజంగానే లత వాళ్ళ మమ్మీ లేదు, కానీ వాళ్ళ వాళ్ళ నాన్న, వాళ్ళ అక్క, వాళ్ళ తమ్ముడు ఉన్నారు. అక్కడికి ఓడు కిట్టిగాడు లత వాళ్ళ పుట్టింటికి అసలు పోనే ఓడు. ఒకవేళ పోయినా కానీ అటు పోయి ఇటు వస్తాడు, కానీ అక్కడ ఉండే ఛాన్స్ లేదు, వాళ్ళు ఉండనియ్యరు. ఎందుకంటే కిట్టిగాడు ఏం చేసిండు అనేది మీకు తర్వాత చెప్తా క్లియర్గా. వాడంత దొంగగాడు, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేయో కిట్టిగాడు వీడియోలలో ఇంత మంచిగా మాట్లాడతాడు, నిజంగా అట్లా చేసిండా అని అంటే నాకైనా మా బుద్ధి కాలేదు. తర్వాత క్లియర్గా నిజమక్క మీరు కనుక్కోండి బ్రదర్ అయితే చెప్పిండు. ఆయన ఆ ఇన్ఫర్మేషన్ నేను వేరే వాళ్ళని అడిగిన అది కరెక్ట్ అయింది. సో ఆ ఇన్ఫర్మేషన్ ఏంటని నెక్స్ట్ వీడియో తెలుసుకుందాం. ఈ కదా ఓ నిజంగానే కావచ్చు ఏడుస్తురు ఏడుస్తురు అని అంటారు కదా, ఇప్పుడు లత ఎట్లా ఏడ్చింది, లతకు తెలుసు అదంతా ప్రాంక్ అని తెలుసు, అదంతా వీడియో చేస్తుండు కావాలని చేస్తుండని కూడా తెలుసు. కిట్టిగాని చేతులకు కూడా చేతులకి రెడ్ రెడ్గా ఉన్నాయి చేతులు, చూసిర్రా మీరు గమనించిర్రా? ఆ చేతులు ఎక్కడ మనం గుర్తుపడతామో అని ఆడు మళ్ళీ స్కిన్ను ముట్టుకుంటుండు, ఇట్లా ముట్టుకొని ఇట్లా అంటుండు అనమాట. ఫస్టే చూసిన నేను వన్ చేతులు, వన్ చేతులకి ఏమన్నా కలర్ ఉందా లేదా అని. ఆ చేతులకి కలర్ ఉంది, రెడ్ రెడ్గా ఉన్నాయి చేతులు ఫస్టే. లతకు కూడా తెలుసు, ఆ లత కూడా చేసింది, ఇద్దరు కలిసే చేసిర్రు కానీ అట్లా యాక్టింగ్ చేసిర్రు అనమాట. అట్లా అయినా కానీ కిట్టుగా నీకే న్యాయం రా, నీకే మంచి జరుగుతుందిరా, నువ్వు ఎంత మంచిగా దొంగ వీడియోలు చేస్తున్నావో అందరు నీకు అంతే సపోర్ట్గా ఉంటున్నారా. నిజం చెప్పాలంటే దొంగ వీడియోలకు ఉన్నంత వాల్యూ మంచి వీడియోలకు లేదు. దొంగ వీడియోలకు ఉన్నంత వాల్యూ కష్టపడి వీడియోస్ చేసే వాళ్ళకి కొంచెం కూడా వ్యూసే రావురా. నీ దొంగ వీడియోలే కరెక్ట్ రా, కానీ నువ్వు దొంగ వీడియోలు చేయడం వల్ల మంచి వాళ్ళకు కూడా వ్యూస్ వస్తలేవు కదరా, అది బాధ. దానివల్ల మేము రియాక్ట్ కావాల్సి వస్తుంది, దానివల్ల మేము మాట్లాడాల్సి వస్తుంది. వేరే వాళ్ళకి ఎఫెక్ట్ అయ్యేలాగా మాట్లాడితేనే అందరు రియాక్ట్ అయ్యారు, లేకపోతే నీకు ఇంతమంది రియాక్ట్ కానే గారు, అసలు నేను ఎవ్వరు తిట్టకపోయేటోళ్ళు. నువ్వు ఎప్పుడైతే వేరే ఛానల్స్కి ఎఫెక్ట్ అయ్యేలాగా వీడియోస్ చేసినావో అప్పుడు అందరూ నీకు మంచిగా రివర్స్ అయ్యారు. ఇప్పుడు నీ ఛానల్ మొత్తం పడిపోయి వ్యూస్ రాకుండా అయిపోయావు. అక్కడ ఇల్లు పని మొదలు పెడుతుంది, ఇక్కడ వీడియోస్ అవుతలేవు, వీడియోస్కి వ్యూస్ వస్తలేవు, వ్యూస్ రాకపోతే డబ్బులు రావు, ఆ డబ్బులు రాకపోతే ఇల్లు పని మధ్యలోనే అయిపోతుంది కదరా కిట్టిగా. పాపం అసలు కిట్టిగాడు ఒక వీడియోల మీదనే డిపెండ్ అవుతాడు అని నేను అనుకున్నా, కానీ కిట్టిగాడు చేసే పని వేరే ఉంది అని నాకు ఇప్పుడిప్పుడే తెలిసింది. అసలు కిట్టిగాడు ఈ పని కాకుండా వీడియోల గురించి కాకుండా కిట్టిగాడు ఇంకేం పని చేస్తాడో మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే వాడు చేసే దొంగ పని ఆ పని కూడా దొంగ పనే. మరి అది నిజం ఎంతనో అబద్ధం ఎంతనో రేపు మీకు క్లియర్గా చెప్తాను. అప్పుడు తెలిసిన వాళ్ళైతే నాకు కామెంట్ చేయండి. ఒక ఫ్రెండ్స్, కిట్టిగానికి యాక్సిడెంట్ అయితే కాలేదు. ఫస్ట్ వన్ వీడియో చూసి తమ్మునేలు చూడగానే అయ్యో వేస్ట్ కానీ నిజంగానే యాక్సిడెంట్ నేను అనుకున్నా నిజంగానే, ఎందుకంటే మొన్నటిదాకా వ్లాగ్స్ పెట్టిండు కదా, ఇంత సడన్గా మళ్ళీ ఏంది వీడికి యాక్సిడెంట్ అయిందా ఏందని సడన్గా వీడియో ఓపెన్ చేసి చూసేవరకు ఏంది లాస్ట్కి ప్రాంక్ అంట. అట్లుంటుంది అన్నమాట కిట్టిగానితోటి. వాళ్ళిద్దరికి తెలిసే చేసింది కానీ లత యాక్టింగ్ ఓవర్ యాక్టింగ్, వాడినే కొడుతుంది, వాడినే తిడుతుంది, పోయి వాడినే పట్టుకుంటుంది. లత చిన్న పిల్లలంట, లతకు మెచ్యూరిటీ లేదంట. మరి మెచ్యూరిటీ లేనామె నువ్వు ఎందుకు పెళ్లి చేసుకున్నావురా, ఎందుకు పిల్లలు కన్నావురా, ఎందుకు అబర్షన్స్ చేయించినావురా? అవురా కిట్టిగా ఏం మాట్లాడుతున్నావురా దరిద్రుడా? ఆమెకు తెలివి లేదా? తెలివి లేని ఆమెనే అయితేనే అట్లా చేస్తుందారా వేస్ట్ మొక్క. వాళ్ళు ఇంకెవరైనా ఉంటే కిట్టిగాని గురించి ఏమైనా తెలి కిట్టిగాని గురించి ఇంకేమైనా తెలిస్తే ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే వీలైతే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దానికోసం మీరు అందరూ అడుగుతున్నారని కిట్టిగాని వీడియో అయితే చేశాను. మీకు నచ్చిన వీడియో చేస్తున్నాను కాబట్టి నాకు ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye అందరికీ.